రేవంత్ రెడ్డి సీఎం అయితే వైఎస్ జగన్ కనీసం ఫోన్ కూడా చేయలేదట. సోనియా గాంధీ, రాహుల్ గాంధీల గుమ్మం ముందు చేతులు కట్టుకొని నిలబడి వాళ్ళ చెప్పులు మోసే మీకు వైఎస్ జగన్ ఫోన్ చేయాలా? సోనియా గాంధీ పేపర్ మీద పేరు రాసి సీఎం అయ్యిండు రేవంత్ రెడ్డి. సోనియా గాంధీ జెండా ఎజెండాని చించేసి సీఎం అయ్యిండు Jaganmohan Reddy. Both are not same. Delhi పెద్దల దగ్గర గులాంగిరి చేస్తూ సీఎం అయ్యిండు రేవంత్ రెడ్డి. ఢిల్లీ పీఠాన్ని కదిలించి షంషేర్గా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు Jaganmohan Reddy. Both are not same. Y S Jagan Hyderabad లో అడుగు పెడితే ఏ కాంగ్రెస్ ఉండదు అక్కడ. అలాంటిది వైఎస్ జగన్ రేవంత్ రెడ్డికి ఫోన్ చేయాలట. ఇంత బతుకు బతికి ఇంటెనక సచ్చినట్లు ఓ సామెత ఉంది. పోరాడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను తెలంగాణ ప్రజలు తీసుకెళ్లి మళ్ళీ ఢిల్లీ పెద్దల చేతుల్లోనే పెట్టేశారు. కేసీఆర్ లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది తెలంగాణలో. తెలంగాణ ప్రజలు అనుభవించాల్సిందే ఇక. లింగు లింగుమని మ్యాజిక్ ఫిగర్ కి దాటి నాలుగు సీట్లే వచ్చింది. ఓ ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లోకి వెళ్తే రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారా? జూన్ లో ప్రభుత్వం మారుతుంది అని చెప్పేసి తెలంగాణలో ఓ టాకు. అలాంటప్పుడు ఎందుకు ఇంకా రేవంత్ రెడ్డికి ఫోన్ చేయడం, ఎట్టాగు దిగిపోతాడు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి లైట్ తీసుకున్నట్లున్నాడు. ఎవరికి తెలుసు? అయినా ఈయనకి ఫోన్ చేయడం ఏంటి, జగన్ గారు శుభాకాంక్షలు చెప్పేశారుగా. పోనీ చంద్రబాబు చెప్పాడా? రేవంత్ రెడ్డి గారు మీరు తెలంగాణ